Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు అర్థమైపోయి ఉండి ఉంటుంది, ఇది వచ్చేసి ఒక కుకింగ్ వీడియో. ఈ రోజు నేను మా ఇంట్లో ఉప్మానైతే ప్రిపేర్ చేస్తున్నా. అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో చాలా ఈజీగా చాలా తక్కువ సమయంలో ఉప్మాను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఒకవేళ ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఉప్మాకు సరిపడంత చిన్న మూకుడిని అయితే నేను తీసుకున్నానండి. దాంట్లో ఒక చిన్న సైజ్ బౌల్కి సరిపడా ఉప్మా రవ్వని, తెల్ల రవ్వని అయితే నేను తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ ఉప్మా రవ్వను ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువగా కాదు. ఈ తెల్ల రవ్వ అంతా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే మీకు ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది నెయ్యిలో ఫ్రై చేస్తారు, కొంతమంది ఆయిల్లో ఫ్రై చేస్తారండి. సో నాకు ప్రాసెస్ అంతా ఆయిల్ ఇష్టం ఉండదు కాబట్టి నేను నార్మల్గా ఫ్రై చేసుకుంటున్నా. ఒకవేళ మీరు ఆయిల్లో ఫ్రై చేసుకున్నా, నెయ్యిలో ఫ్రై చేసుకున్నా, ఎలా ఫ్రై చేసినా ఫ్రై చేసే ప్రాసెస్ వల్ల ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ రవ్వని ఇలా ఫ్రై చేసేస్తున్నా. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇది ప్రక్కన పెట్టేసుకుని మళ్ళీ అదే ముక్కుడు తీసుకున్నానండి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే నేను తీసుకున్నాను. ఆయిల్ ఇలా బబుల్స్ వచ్చేంత వరకు ఉంచి దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, తాలింపు దినుసులు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా నేను యాడ్ చేసుకున్నా. కొంతమంది జీలకర్రని యాడ్ చేస్తారండి. జీలకర్రని యాడ్ చేస్తే టేస్ట్ అనేది వేరేగా అయిపోద్ది, టేస్ట్ మారిపోద్ది. సో జీలకర్రని అయితే మీరు ఏ ఉప్మాలో కూడా యాడ్ చేసుకోవద్దు. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నాను. దాంతో పాటుగా కొద్దిగా కరివేపాకుని, వీటన్నిటిని కూడా మిక్స్ చేస్తున్నాను. అదేవిధంగా ఇందులో ఒక ఎండుమిర్చిని తీసుకుని రెండు ముక్కల కింద యాడ్ చేశాను. అదేవిధంగా మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ని ఈ రకంగా కట్ చేసి యాడ్ చేసుకున్నా. దాంతోపాటు మీడియం సైజులో ఉన్న టమాటాను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నా. అదేవిధంగా ఒక చిన్న క్యారెట్ ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నా. ఒకవేళ మీ దగ్గర బంగాళదుంపలు అవైలబుల్ గా ఉంటే బంగాళదుంపలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దాంట్లో టేస్ట్ సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. మీరు ఆయిల్ కు బదులు నెయ్యిని వాడుకున్నా పర్లేదండి, మేము ఎక్కువ నెయ్యిని యూజ్ చేయం. సో అందుకని నేను ఆయిల్ ని ఎక్కువ ప్రతి కర్రీస్ లోను ప్రతి దాంట్లోనూ వాడుతున్నాను. ఉప్మా ఇంకా కొద్దిగా టేస్టీగా రావాలంటే అల్లం ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. సో నా దగ్గర అల్లం అలా లేదు, అందుకని అల్లం పేస్ట్ కొద్దిగా ఉంటే దాన్ని నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే మీకు ఉప్మాకు ఇవి కలర్ఫుల్గా కనిపించవండి, ఒకదానికొకటి అంటుకుపోయినట్టు అనిపిస్తాయి. సో మీకు కలర్ఫుల్గా ఉండాలి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ వాటర్లో మనం ఉడకనివ్వాలి. చూసారు కదండి, ఈ రకంగా మొత్తం అంతా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు మనం ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఒక కప్పు ఉప్మా రవ్వని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో మూడున్నర కప్పులండి. ఒకదానికి మూడున్నర లేదంటే నాలుగు వేసుకున్నా పర్లేదు. ఒకవేళ మీకు అంత జారుడుగా నాకు ఉప్మా వద్దు అని అనుకుంటే ఒక కప్పుకి మూడు కప్పులు తప్పనిసరిగా తెల్లరవ్వ ఉప్మాకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు అలా యాడ్ చేసుకుంటేనే వాటర్ సరిపోద్దండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే వాటర్ని నేను మూడున్నర కప్పుల వరకు యూజ్ చేశాను, అయినా నాకు కొద్దిగా గట్టిగానే వచ్చింది, చూసారు కదా. సో మీరు మాత్రం మీకు ఇంకా జారుడుగా కావాలి అనుకుంటే తెల్లరవ్వ ఉప్మాలో ఉండే స్పెషల్ ఏంటంటే మనం ఎంత వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తే అంత ఇరువు అవుతుందండి, అంటే డబుల్ అవుతుందండి. సో అందుకని ఒక కప్పుకి మూడున్నర కప్పులు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాం. సో ఒకవేళ మీకు ఇంకా జారుడుగా కావాలంటే నాలుగు కప్పులు యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మూడున్నర కప్పుల కంటే ఎక్కువగానే వాటర్ని మీరు యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా మరిగేంత వరకు ఉంచుకుని సాల్ట్ని ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే ఉప్మా రవ్వ వేసిన తర్వాత సాల్ట్ని మనం ఎంత వేసుకున్నా అడ్జస్ట్ అవ్వదండి. మనకి ఎన్ని వేసినా సాల్ట్ సరిపడగా వేస్తేనే టేస్టీగా ఉంటుందండి. కాబట్టి అన్ని వేసి చూడు నన్ను వేసి చూడంటది కదా సాల్ట్, అందుకని మీరు ఉప్మా రవ్వ వేసే ముందు చెక్ చేసుకోండి. నాకు కొద్దిగా తగ్గింది, అందుకని నేను సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉప్మా రవ్వని యాడ్ చేస్తున్నాను. నేను ఎలా చూపిస్తున్నాను ఎందుకంటే ఇప్పటి వరకు ఉప్మా చేయడం రాకపోతే వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని ఈ రకంగా నేను చెప్పడం అయితే జరిగిందండి. చూసారు కదా, మీరు ఇలా వేస్తూ ఇలా త్రిప్పుతూ ఉంటే మీకు ఉప్మా అనేది ఉండలు కట్టుకొని ఉంటదండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. సో ఈ రకంగా త్రిప్పుకుంటే ఇలా అవుతుందండి. ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా, సో అందుకని మనకు ఉండలు కట్టలేదు. అంతే ఫ్రెండ్స్, ఈ ఉప్మా రెసిపీ వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు చెప్పడంలో ఎంత కష్టంగా అనిపిస్తుంది కానీ మీరు కరెక్ట్గా కనుక అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే మీకు టెన్ మినిట్స్లో అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు మీకు కావాలంటే నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. అదే విధంగా ఒకవేళ మీకు పుల్లగా కావాలనుకుంటే హాఫ్ బద్ద వరకు అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మీరు లెమన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవేమీ లేదు నాకు సింపుల్ గా కావాలనుకుంటే నేను చెప్పిన ప్రాసెస్ లో కంటిన్యూ అయిపోండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు అంతే తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, దయచేసి మన ఛానల్ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.